తెలుగు ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న మహోన్నత వ్యక్తి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ అధ్యక్షులు, రాజానగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పించారు. కోరుకొండ మండలం కాపవరం జంక్షన్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని కోరుకొండ మండల నాయకుల సమక్షంలో చేపట్టిన కార్యక్రమానికి జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా హాజరై వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జక్కంపూడి రాజా మాట్లాడుతూ ఈ తరం ప్రజలే కాక భవిష్యత్తు తరాల ప్రజలు కూడా మరువలేని గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకు ఆద్యుడిగా నిలిచి సంక్షేమ సారథిగా ఎంతో మంది జీవితాలను ప్రభావితం చేసిన మహోన్నత వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని ఎంతో మందికి ఆదర్శ ప్రాయుడన్నారు. మా కుటుంబానికి, రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి విడదీయరాని అనుబంధం ఉందని, ఆయన మరణం అనంతరం కూడా ఆ కుటుంబంతోనే నడవటం జరిగిందన్నారు.
ముఖ్యమంత్రి, ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా కోరుకొండ మండల కాపవరం గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. బహుశా ఈ తరం ప్రజలే కాదు, భవిష్యత్ తరాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మరువలేనటువంటి వ్యక్తి, మర్చిపోలేనటువంటి ఒక గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఎంతోమంది జీవితాలని ప్రభావితం చేసినటువంటి మహనీయుడు. ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకి ఆద్యుడిగా నిలిచి సంక్షేమ సారథిగా ఈ రాష్ట్రంలో ఏవైతే పథకాలను ఆయన నెలకొల్పారో ఓ ఆదర్శప్రాయుడిగా నిలుస్తూ అవే పథకాలని ఆవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలు ప్రభుత్వాలు కూడా వాటిని అమలుపరుచుకునేటటువంటి స్థాయిలో ఆవేళ పరిపాలన అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఒక ఆరోగ్యశ్రీ చెప్పిన, ఓ ఫీజు రియంబర్స్మెంట్ పథకం చెప్పిన, రైతులకి ఉచిత విద్యుత్ పేరు చెప్పిన, ఇటువంటి అనేక పథకాలు శ్రీకారం చుట్టినటువంటి నేత రాజశేఖర రెడ్డి గారు. మరొకసారి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకుంటూ ఆయన లేనటువంటి లోటు ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అనేక రంగాలలో వెనకబడ్డానికి, ఇబ్బంది పడ్డానికి కారణమైందనేటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.